సార్ రీసెంట్గా పెళ్లి చేసుకున్నాడు గతంలో అప్పు తీసుకున్నాడు సార్ ఈ ఆన్లైన్ యాప్స్ ఎస్పెషలీ చైనీస్ యాప్స్ దీంట్లో దానివల్ల అతను టై సకాలంగా చెల్లించలేకపోతే వడ్డీ పైన చక్కెర వడ్డీ చేశాడు సార్ ఈ యాప్స్ ఎలా ఉన్నాయంటే ఆ ఫోన్లో ఉన్న ఫొటోస్ అన్ని కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నాయి సార్ కొత్తగా పెళ్ళైంది భార్య ఫోటో మార్ఫ్ చేసి వాళ్ళ బంధువులందరికీ వాట్సాప్ చేసి బెదిరించారు సార్ అది తట్టుకోలేక అతను ఆత్మహత్య చేసుకున్నాడు సార్ దీస్ దీస్ ఆర్ ఇన్సిడెంట్స్ దట్ ఆర్ నో బికమింగ్ మోర్ అండ్ మోర్ ఫ్రీక్వెంట్ సార్ ఎవరో మంత్రి గారిని కూడా మనం లాస్ట్ టైం బడ్జెట్ సెషన్లో కూడా డిస్కస్ సార్ కొత్త చట్టంగా తీసుకొచ్చి నేను కొంచెం అరికట్టాలి సార్ అంటే ఇర్రాషనల్ లెవీ ఆఫ్ ఇంట్రెస్ట్ రేట్స్ ఒక భాగము టెక్నాలజీ వాడి ఇట్లా హెరాస్మెంట్ చేస్తాం ఇది మేజర్ ఇష్యూగా స్లోగా మారుతుంది సార్ సో దయచేసి డీజీ గారు కానీ ఎస్పీలు కూడా కొంచెం సీరియస్గా తీసుకొని కొడుతున్నాను ఎంతవరకు దీని మీద డెప్త్కి వెళ్ళారు డిపార్ట్మెంట్ అలాంటి యాప్లు వచ్చేప్పుడు ఇలాంటి ఐ హ్యాండెడ్గా వాళ్ళు చేసినప్పుడు అవుట్ గో అబౌట్ దానికి ఉండే చట్టాలు సరిపోతాయా ఏదైనా స్పెషల్ యాక్ట్ కూడా తీసి రావాలా ఈ సోషల్ మీడియా కానీ ఈ అబ్యూజివ్ కానీ ఈ ఫైనాన్సీసీ ఎక్స్ప్లాయిటేషన్ కానీ ఇవన్నీ ఇప్పుడు మీరు ఇవన్నీ బాగా వచ్చాయి ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్ బాగున్నాయి కానీ అవుట్కమ్స్ ఏంటి ఇంకా ఏ టైప్ ఉన్నాయి దాన్ని ఎట్లా మనం కంట్రోల్ చేస్తాం ఎట్లా ప్రజల్లో అవేర్నెస్ ఇస్తాం అనేది ఇంపార్టెంట్ సార్ సైబర్ క్రైమ్లో సార్ మెయిన్ మనకి ప్రగన్షిప్ చాలా ఇంపార్టెంట్ అయినాక పట్టుకోవడం చాలా చాలా కష్టం బికాస్ మనీ గోస్ ఫ్రమ్ వన్ అకౌంట్ అందర్ అకౌంట్ విత్ ఇన్ సెకండ్స్ మోస్ట్ ఆఫ్ దాపనింగ్ వాట్ బిసౌట్ సార్ అమౌంట్ గోస్ ఎ సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ లైక్ అవర్ అకౌంట్ అంటే కరెంట్ అకౌంట్ కరెంట్ అకౌంట్ హోల్డర్ మ్యూల్ అకౌంట్ పెట్టుకుంటాడు సార్ అక్కడ వన్ క్రోర్ టూ క్రోర్స్ వరకు లిమిట్ పెట్టుకుంటాడు అది విత్ ఇన్ నో టైమ్ ఇట్ ప్రివెన్షన్ రియల్ టైమ్ ఎట్లా డిటెక్ట్ చేయడం సిమిలర్ క్రైమ్స్ మళ్ళా జరగకుండా ఎట్లా కంట్రోల్ చేయడం సార్ హరీష్ సార్ సార్ ఐ హెడ్ దిస్ ఇష్యూస్ ఇన్ డీటెయిల్ సార్ This particularly, this uh, loan apps in our states sir. Uh, uh, all these apps are illegal apps, mostly Chinese apps. They are operating from foreign countries, circulating these apps through the local organizers. Sir. That's one aspect, sir. Then, they when the people uh, take small loans, say, even for example, Vijay case where this fisherman has committed suicide, he has taken only 2000 rupees. And all entire data is being stolen and uh, being migrated to China and other places and these people are misusing that data, how they are misusing is through the network of these uh, uh, collection agents again sir. These collection agents, they are resorting to uh, extortion, they are resorting to all kind of uh, threats to the family through the social media, abusing through social media, everything they are doing sir in our state sir we don't have right now any database of how many these apps are there how many these organizers are there how many collection agents are there so i have put my teams on the job sir another 15 days i'll be able to do but police department may have to uh, chip in to get this and then how many cases have been registered so far in last year in five years sir? how many people have suffered how many people have become the victim we have to get the information from them sir అన్లెస్ వీ హ్యావ్ దిస్ డాటా బేస్ దెన్ వీ కెన్ థింక్ ఆఫ్ గోయింగ్ ఫార్వర్డ్ బై మేకింగ్ బ్రింగింగ్ ఇన్ అ స్పెషల్ లెజిస్లేషన్ అండ్ మేకింగ్ రూల్స్ అండ్ దెన్ మేకింగ్ దోపీ హౌ టు ఇప్పుడు మెయిన్గా మీరందరూ ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత ఒకసారి చూస్తే కొద్దిగా మనం మీరు అవుట్ కమ్స్ కూడా సిక్స్ మంత్స్ మనకు వచ్చి ఒక ఐడియా వచ్చేది వేర్ వీఆర్ ల్యాగింగ్ బిహైండ్ వాట్ టైప్ ఆఫ్ క్రైమ్స్ దెన్ ఫర్దర్గా ఇఫ్ డ్రిల్ డౌన్ దెన్ విల్ గెట్ సమ్ ఐడియాస్ దీన్ని టోటల్గా స్టేట్లో క్రైమ్ని అనలైజ్ చేయడానికి అదే మరిగా అనలైజ్ చేసి వాట్ టైప్ ఆఫ్ న్యూ క్రైమ్స్ సైబర్ క్రైమ్స్ ఆర్ కమింగ్ బ్యాంక్ ద్వారా కానీ యాప్లు కానీ లేకపోతే వేరియస్ టైప్ ఆఫ్ చీటింగ్ కానీ ఇవన్నీ కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది దీన్ని త్రీ టైప్స్ కింద త్రీ ఫోర్ కేటగిరీస్ కింద డిపార్ట్మెంట్లో ఒకటి రెండు టీముల్ని మనం క్రియేట్ చేయాలి ఒకటి డొమెస్టిక్ నాలెడ్జ్ డొమైన్ నాలెడ్జ్ దట్ ఈస్ పోలీస్ అవర్ థింగ్స్ ఆర్ హ్యాపెనింగ్ దాన్ని ఇన్వెస్టిగేషన్లో మీరు కరెక్ట్గా అనలైజ్ చేసి టెక్నాలజీ కూడా టచ్ ఉండే వాళ్ళని అందులో పెట్టి ఏదర్ కన్సర్న్ పోలీసులోనే టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ ఉంటే దట్ ఇస్ ది బెస్ట్ ఒకవేళ లేకపోయినా బయట కూడా మనం అవుట్ సోర్సింగ్ చేసుకొని రెండో పెట్టి వన్ ఈస్ యాజ్ రైట్లీ మెన్షన్ యాప్లు కానీ సైబర్ ఫ్రాడ్స్ దట్ ఈస్ వన్ ఏరియా సెకండ్ ఏరియా ఇప్పుడు సీసీటీవీ కెమెరాస్ మనం అనుకున్నాం యూస్ కేసెస్ రియల్ టైంలో కొన్ని కేస్ స్టడీస్ చేశాం ఐఎమ్ వెరీ హ్యాపీ కనీసం అంతవరకు కేస్ స్టడీస్ కూడా లేవు ఇప్పుడు కేస్ స్టడీస్కి వచ్చాం దట్ ఈస్ నాట్ సఫిషియంట్ ఈ కేస్ స్టడీస్ తీసుకొని ఇప్పుడుండే కేస్ స్టడీస్ అందరూ కూడా వాడే విధంగా ఏ విధంగా సర్కులేట్ చేయగలుగుతాం సెకండ్ యాంగిల్ ఇప్పుడు ఏదైతే సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయో కవరేజ్ క్రూషియల్ అన్ని ప్లేసుల్లో ఉన్నాయా లేదా ఇప్పుడు కొంతవరకు మీరు బ్యాంకులు లేకపోతే షాపింగ్లు ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళందరినీ ప్రైవేట్ వాళ్ళందరినీ మొబిలైజ్ చేస్తున్నారు దట్స్ ఎ గుడ్ థింగ్ అందువల్ల వాళ్ళకు కూడా రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది అదే సమయంలో క్రూషియల్ ప్లేసెస్ ఒక టెంపుల్ ఒక స్టాచ్యూ ఆర్ గ్యాప్లు అక్కడ మనం సీసీటీవీ కెమెరాలను పెట్టి అది కూడా వేరియస్ టైప్స్ ఆఫ్ సీసీటీవీ కెమెరాస్ వస్తున్నాయి ఒకటి ట్రాఫిక్లో వచ్చే డ్రంక్ డ్రైవింగ్ ఇది కానీ లేకపోతే స్పీడ్లో పోవడం కానీ సీట్ బెల్ట్ లేకుండా పోవడం కానీ ఇలాంటి వేరియస్ ఇష్యూస్ వస్తున్నాయి అవన్నీ తీసుకొని రియల్ టైంలో అవుట్ కంట్రోల్ మీ పోలీసును రీఓరియెంట్ చేయాల్సిన అవసరం ఉంది రియల్ టైంలో ఎవరైతే ఫీల్డ్లో ఉంటారో వాళ్ళని కూడా మనం రీఓరియంట్ చేసి ఇప్పుడు ఈ నాలుగైదు కేసులతోనే మీకు కొంచెం చూసే వాళ్ళకు భయం వస్తుంది నేను ఎన్నోసార్లు చెప్తున్నా పోలీసింగ్ ఇన్ఎఫెక్టివ్ అయినప్పుడు క్రిమినల్స్ ఎఫెక్టివ్గా ఉంటారు పోలీసింగ్ ఎఫెక్టివ్గా ఉన్నప్పుడు క్రిమినల్స్ ఆటోమేటిక్గా సైడ్ లైన్ అయిపోతారు ఇక్కడికి వచ్చిన తర్వాత మీ దగ్గర ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ అవన్నీ పెట్టడం ఒక యాంగిల్ ఎంతవరకు మీ ఫోటోలన్నీ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ ఏదో రౌడిషీటర్స్ ఆర్ క్రిమినల్స్ ఆ డేటా అంతా ఆన్లైన్లో పెట్టారా లేదా ఇవి పెట్టుంటే రియల్ టైంలో మనం ఎంతవరకు ట్రాక్ చేయగలుగుతున్నాం వెహికల్స్ని కూడా వాడు పోయేటప్పుడు క్రైమ్ని కంట్రోల్ చేయడానికి రియల్ టైంలో ఎంతవరకు చేయగలుగుతున్నాం ఇది కాకుండా వీలైతే ఇప్పుడు ఇంపార్టెంట్ క్రూషియల్ ప్లేసెస్ అన్ని మీ దగ్గర మనుషులు ఉంటే కొంతవరకు చెక్ చేసుకొని డ్రోన్స్ని ఆటోమేటిక్గా ర్యాండమ్ సర్ప్రైసింగ్ ఒక రాత్రి ఇదే టైంలో వస్తుంటే ఆ టైంలో ఎవడేం చేయడం మీరేంజీ పెట్రోలింగ్ పార్టీ పంపిస్తారు మారుస్తూ ఉంటారు మనుషులు పంపించి సెండ్ సెండెడ్ డ్రోన్ ఒక రౌండ్ వేసుకొని వస్తుంది ఇంకోసారి ఇంకొక డైరెక్షన్లో పోతుంది ఎక్కడైతే సీసీటీవీ కెమెరాస్ కవర్ చేయవో ఆ ఏరియా పంపిస్తారు సీసీటీవీ కెమెరాలో వచ్చే డేటా కూడా అనలిటిక్స్ చేసి దాన్ని బేస్ చేసుకుని కూడా డ్రోన్ మీరు ఆపరేట్ చేస్తారు అది కూడా మీరు పెట్టండి అదే మరి యాక్సిడెంట్స్ కూడా మొత్తం నేషనల్ హైవేస్ ఇప్పుడు కొన్ని స్పాట్స్ ఉన్నాయి ఆ హాట్స్పాట్స్లోనే యాక్సిడెంట్లు అవుతూనే ఉన్నాయి ఆ ర్యాష్ డ్రైవింగ్ డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఇష్టానుసారంగా పోవడం కేర్లెస్ ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ చేసి ఆ బిహేవియర్ని బేస్ చేసుకొని డ్రైవర్ని కంట్రోల్ చేసి కస్టడీ చేసుకునే పరిస్థితి రావాలి ఆ నెంబర్ ప్లేట్స్ రికగ్నేషన్ కానీ వేరియస్ థింగ్స్ మీరు తీసుకురావాలి ఇలాంటివి నేను కొన్ని విషయాలు మీకు చెప్తున్నాను ఇవి జిల్లా లెవెల్లో ఎస్పీలు అవసరమైతే అప్పుడప్పుడు కలెక్టర్స్ కూడా లేకుంటే పాలిటీషియన్స్ కూడా వీ హ్యావ్ టు ఎడ్యుకేట్ పీపుల్ మానసికంగా మనుషుల్లో మార్పు రాకుండా మనం ఎడ్యుకేట్ చేయకుండా కొడితే మాత్రం దానివల్ల పెద్ద ఫలితాలు రావు మనం ఈ యూస్ కేసెస్ చిన్న పిల్లలు చంపేశారు అది మనం ఎక్స్పోజ్ చేయగలిగితే ప్రెస్ కాన్ఫరెన్స్ డీజీపీ ఆఫీస్లోనూ లేకుంటే హోమ్ మినిస్టర్ మీరంతా పెడితే దెన్ ఇట్ విల్ హ్యావ్ ఎ ఇంపాక్ట్ ఒకవేళ అవసరమైనప్పుడు వన్స్ ఇన్ ఏ మంత్ ఐ విల్ హ్యావ్ సమ్ ప్రెస్ కాన్ఫరెన్సెస్ జిల్లాలో పోయినప్పుడు మాట్లాడతారు డిప్యూటీ సీఎం అందరం కూడా మాట్లాడితే ఏమవుతుందంటే పబ్లిక్లో ప్రిపేర్నెస్ వస్తుంది అవేర్నెస్ వస్తుంది అవేర్నెస్ భయం వస్తుంది రెండోది మార్పు కూడా తీసుకురావచ్చు ఈ రెండు కూడా పేరల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే లా అండ్ ఆర్డర్లో కొత్త పొగడలు వస్తున్నాయి ఒకప్పుడు లా అండ్ ఆర్డర్ ఒక రకమైన క్రిమినల్స్ ఉండేవాళ్ళు ఈ ఈరోజు క్రిమినల్స్ కూడా ఇంటెలిజెంట్ క్రిమినల్స్ సైబర్ క్రిమినల్స్ తయారయ్యారు ఇవి వచ్చినప్పుడు వీరందరూ కూడా పర్ఫెక్ట్ గా దీనికి వస్తే తప్ప ఇవన్నీ కూడా సాధ్యం కాదు దీన్ని మనం న్యూ ఛాలెంజెస్ వచ్చినప్పుడు న్యూ వేస్ యూ హూ మూవ్ ఫార్వర్డ్ ఇది అయిన తర్వాత వీలైతే డిపార్ట్మెంట్ లో త్రీ మెంబర్ ఆర్ ఫైవ్ మెంబర్ కమిటీ టోటల్గా ఒక మనిషి నాకే అన్ని తెలుసు చేస్తా ఉంటానంటే కుదరదు అట్ కాకుండా జిల్లాల్లో మేరు చేసే యూస్ కేసెస్ బయట వాళ్ళు తయారు చేసినటువంటి యూస్ కేసెస్ ఎంతవరకు మనకి మనకు వస్తాయి ఈరోజు ఏమీ కొత్తగా ఇన్నోవేట్ చేయడం లేదు ప్రపంచం అంతా ఈ క్రైమ్ ఉంది సిమిలర్ క్రైమ్ ఇప్పటికే చాలా చేశారు ఇప్పుడు సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి సీసీటీవీ కెమెరాలు యూజ్ చేసుకొని రియల్ టైం ట్రాకింగ్ జరుగుతూ ఉంది రియల్ టైం ప్రివెన్షన్ కూడా జరుగుతూ ఉంది యాక్సిడెంట్స్ అన్ని ఆ సాఫ్ట్వేర్ కానీ తీసుకొని వాళ్ళు వచ్చి ఆపరేషన్ చేస్తే కొంతమంది వచ్చారు మాకు మీరు డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు మేమే పెడతాం ఎన్ని కెమెరాలు కావాలన్నా మేము ఫైన్ మేము ఇచ్చిన దాంట్లో మాకు కమిషన్ ఇవ్వండి చాలని మేము ఇన్వెస్ట్మెంట్ పెడతాం మీరు మాకు ఇంత పర్సెంటేజ్ పాస్ ఆన్ చేయండి దట్ విల్ బి సస్టైనబుల్ వీ విల్ గివ్ ఆల్ దీస్ కేసెస్ విల్ వర్క్ విత్ యూ అని అలాంటివి ఉంటే అవి కూడా తీసుకోవడం రిమైనింగ్ కేసెస్ని ఎవరీ ఛాలెంజ్కి ఈ త్రీ మెంబర్ కమిటీ ఆర్ ఫైవ్ మెంబర్ కమిటీ ఎందులో అవసరమైతే పోలీసులే బాగుంటే మీరే చేయడం కొంతమంది టెక్నాలజీని పెట్టడం డెవలపర్స్ని పెట్టడం టైం టు టైం యూస్ కేసెస్ తయారు చేసి ఆ యూస్ కేసెస్ అందరూ వాడే పరిస్థితి రావాలి